Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఒక మంచి శుభవార్త అనేసి మనం చెప్పవచ్చండి. ఎందుకంటే ఇప్పుడే అందిన తాజా శుభవార్త అండి. ఇక మన రేవంత్ రెడ్డి గారైతే ఇన్ని రోజులు ఆపినందుకు ఇక మమ్మల్ని మన్నించండి, ఖచ్చితంగా ఈ రోజున ఏదైతే ఉందో డిసెంబర్ నెలలో ఖచ్చితంగా ఎలక్షన్ల కన్నా ముందే మేము డబ్బులని అందజేస్తాం. ఏదైతే పెన్షన్ డబ్బులను అందజేసామో అదేవిధంగా రైతు భరోసా నిధులను కూడా జమ చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇక ఎన్ని ఎకరాలకి పడతాయి, పట్టాదారులక పట్టా కలిగి ఉన్న రైతన్నలకు రైతు భరోసా డబ్బులు ఎప్పుడు పడతాయి అనేది అయితే పూర్తి సమాచారం అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ మా ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నాము. ఇక రేపటి నుంచి అంటే మన తెలంగాణలో ఖచ్చితంగా అయితే డబ్బులను మాత్రం జమ చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇక ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం అయితే డబ్బులను మాత్రం విడుదల చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఇక 1 నుండి 2, 3, 4 ఇలా 5 ఎకరాల వరకు అయితే రైతు భరోసా నిధులను మాత్రం విడుదల చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా యాసంగి పంటకు సంబంధించి ఒకేసారి 15,000 రూపాయలు అయితే ఖాతాలో అయితే జమ చేస్తామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక రైతు సోదరులకు శుభవార్త అని మనం చెప్పవచ్చండి. ఇక మీరు ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఖచ్చితంగా రైతు భరోసా నిధులను మాత్రం ఈసారి జమ చేస్తారనేసి చాలా గట్టిగా ఫిక్స్ అయి ఉన్నారండి. ఇక మన తుమ్మల నాగేశ్వరరావు గారు మాత్రం వ్యవసాయ శాఖ మంత్రి, ఎవరైతే మన రైతన్నలు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈసారి ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఖచ్చితంగా అయితే నిధులను జమ చేసే తీరుతామన్నట్టు వారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజుల నుంచి అయితే ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతన్నలకైతే ఇక గొప్ప శుభవార్త అనేసి చెప్పవచ్చండి. ఇక ఖచ్చితంగా అయితే రైతు భరోసా నిధులను మాత్రం ఈ రోజు నుంచి విడుదల చేస్తారు. ఇక రైతన్నలకైతే తీపి కబురు అని మనం చెప్పవచ్చండి. ఈ రోజు నుంచి ఎకరాల వారీగా 7,500 రూపాయలు డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. ఇక మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే రైతు భరోసా ఈ రోజు నుంచి 6,000 నుంచి 84,000 వరకు అయితే 1, 3, 5, 6, 7, 9, 11 ఎకరాల వారీగా అయితే డబ్బులను అయితే విడుదల చేస్తున్నారండి. ఇక రైతు బంధు నిధులు అయితే విడుదల అవ్వటం అయితే జరుగుతుందండి. మీకు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఇక రైతు బంధు డబ్బులను మాత్రం ఖచ్చితంగా విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్లో అయితే వచ్చిందండి. మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే thanks for watching video.